రాష్ట్రంలో ఈరోజు పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మోస్తరు నుంచి భారీ వర్షం కురిసేందుకు కూడా అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ముఖ్యంగా పశ్చిమ జిల్లాలకు సంబంధించి కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మనం ఆ జిల్లాలు ఏంటో చూసుకున్నట్లయితే ఇటు Nizamabad, Sangareddy, kamareddy, అలాగే Nagar Kurnool ఈ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ ఉరుములతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ముఖ్యంగా సాయంత్రం నుంచి రాత్రి వరకు కూడా పలు జిల్లాలో ఉరుములు, మెరుపులు, అలాగే ఎదురుగాలులతో అయితే తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా ఈ ఎండవేడి, ముఖ్యంగా ఉదయం ఏంటంటే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా ఎండ తీవ్రత అధికంగా ఉంటుంది. టెంపరేచర్స్ కూడా సగటు కంటే ఎక్కువ నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే సాయంత్రంలోగా క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి 6 తర్వాత అక్కడక్కడ ఆ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో కూడా ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది. మనం ఉదయం నుంచి మధ్యాహ్నం 3-4 గంటల వరకు కూడా మనకు ఎండ తీవ్రత కనిపిస్తుంది. ఆ తర్వాత సడన్గా వాతావరణం చేంజ్ అయ్యి మేఘాలు ఏర్పడి వర్షం వస్తున్న సందర్భం కూడా చూసాం. మనం చూసుకోవచ్చు, గత ఆదివారం కూడా హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షం నమోదైంది. అలాగే బుధవారం రాత్రి కూడా చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షం నమోదైంది. ఇలాంటి సిచ్యువేషన్ ఉండకపోవచ్చు, కానీ చాలా వరకు సాయంత్రం నుంచి లేట్ నైట్ వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక రేపు అంటే శని, ఆది, సోమవారాలు కూడా వాతావరణం డ్రైగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఇక అయితే సోమవారం సాయంత్రం లేదా మంగళవారం ఉదయం నుంచి మళ్ళీ తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఇప్పటికీ అయితే ఎలాంటి సినాప్టిక్స్ లేదని, అంటే వర్షం కురిసేందుకు ఉపరితల ఆవర్తనం కానీ లేదా ద్రోణి కానీ ఎక్కడ కూడా లేదని, కానీ సోమవారం సాయంత్రం కానీ మంగళవారం ఉదయం కానీ ఆ పరిస్థితి మారిపోతుందని, ఆ సందర్భంలో మళ్ళీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే ఈసారి తెలంగాణలో మంచి వర్షాలే నమోదైనట్లయితే వాతావరణ శాఖ పేర్కొంటుంది. చాలా ప్రాంతాల్లో కూడా, చాలా జిల్లాల్లో కూడా అధిక వర్షపాతం నమోదైనప్పటికీ కూడా కొన్ని జిల్లాల్లో డెఫిషియట్ ఉందని, ఆ డెఫిషియట్ కూడా సెప్టెంబర్లోగా భర్తీ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మొత్తానికి ఈ రోజు మట్టుకు కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా పశ్చిమ జిల్లాల్లో 4 జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, మిగతా ప్రాంతాల్లో కూడా చెదురుమదులు అంటే తిరిగేపటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక వచ్చే 3-4 రోజులు కూడా పొడి వాతావరణం ఉండి తర్వాత 23వ తేదీ 24వ తేదీ తర్వాత పరిస్థితి మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.